సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది, one forty rupees only.
నూట నలభై.
Foil print type లో వెరైటీస్ కి మన దగ్గర ఇచ్చిన డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫాయిల్ ప్రింట్ లో జిగ్ జాగ్ ఫ్యాన్సీ డిజైన్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, latest డిజైన్.
ఓకేనా?
ఇది పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇది
ప్యూర్ లెనిన్ అన్నమాట.
లెలియన్ లే అట్లా సిల్వర్ బార్డర్ ఇచ్చినారు, లెలియన్ లో ఉంది. కాంట్రాస్ట్ బార్డర్, సరోజ్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది.
ఈ టైప్ లో బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. ప్రింట్ పోచంపల్లి టైప్ లో వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
చూడండి అసలు ఎంత బాగుందో చూడండి శారీలో వచ్చిన కలర్ కానీ డిజైన్స్.
టింబర్ టైప్ లో వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఆల్ ఓవర్ sarees అట్లా వస్తుంది డిఫరెంట్ గా. ఈ టైప్ లో కూడా ఫాయిల్ ప్రింట్ ఆల్ ఓవర్ వస్తుంది, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా వదినామ sarees పేరు ఉంది, వదినామ.
వదినమ్మ.
ఈ టైప్ లో చూసుకోవచ్చు. ఇది టిష్యూ టైప్ లో వస్తుంది వెరైటీస్ గా. ఈ టైప్ లో sarees ఆల్ ఓవర్ అట్లా కట్ వర్క్ టైప్ లో బార్డర్ వస్తుంది.
ఓకే
ఆల్ ఓవర్ sarees అట్లా వివింగ్ లైన్స్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
స్టార్టింగ్ బార్డర్ కిందకి ఇచ్చినారు. ఫ్రంట్ గ్యాప్ బార్డర్ పళ్ళు.
ఇది మనకి పళ్ళు, sari మొత్తం.
ఈ type sarees all over varieties కి ఇచ్చినారు.
Hi friends, so once again welcome back to our channel. So మీ అందరికీ Rajalakshmi Textiles India Private Limited వాళ్ళ దగ్గర నుంచి వీడియోస్ అనేవి షేర్ చేస్తానే ఉన్నాను. సో ఈసారి కూడా బెస్ట్ వీడియో అందించేసిన అండి. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నాం సెకండ్ ఫ్లోర్లో అనమాట. సో ఇక్కడ ఈ ఫ్లోర్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ వన్ నైంటీ నైన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయితే అన్నీ కూడా ఇట్లా బాక్స్ వెరైటీస్ అయితే ఉంటాయి అండ్ క్యాట్లాగ్స్ ఇట్లా. అండ్ మనకి ఈ ఫ్లోర్లో ఉన్న వెరైటీస్ అయితే చూసినా కదా ఎంత బల్క్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయో. చాలా బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మనకి మదీనాతో పోల్చుకుంటే the best wholesale shop అని చెప్పొచ్చు. అండ్ అలాగే మీరు వీళ్ళ దగ్గర జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్తో బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. అది ఎలాగా అనుకుంటున్నారా? ఇక్కడ మీరు కంప్లీట్లీ శారీసే తీసుకోవాలి, డ్రెస్సెస్ తీసుకోవాలని ఏం లేదు. ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ మీరు పెట్టుబడితో sarees ఒక సెట్, డ్రెస్సెస్ ఒక సెట్, రెడీమేడ్స్ ఒక సెట్, హోజరీస్ కలెక్షన్ ఒక సెట్ ఇలా తీసుకొని మీరు చిన్నగా ఇంట్లో కూర్చొని బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకి మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి అయితే పర్చేస్ చేస్తుంటారు. సో ఈరోజు వెరైటీస్లో కూడా నేను జస్ట్ శాంపిల్స్గా కలెక్షన్ అనేది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ అలాగే మనకి టూ మంత్స్ వరకు కూడా ఇక్కడ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఆఫర్ ఏంటంటే మీరు five to one lakh purchase చేసే ప్రతి బిల్లింగ్ మీద మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా, స్పెషల్ గిఫ్ట్స్ అనేవి కూడా అందిస్తున్నారండి. అది మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే ఇంకా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈరోజు వెరైటీలోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళి ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారు అని అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అండ్ అడ్రస్ కూడా నేను ఒకసారి అయితే మెన్షన్ చేసిన అండి. మనకి మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకొని వస్తుంటే కనుక high court gate number five opposite లైన్లోకి మీరు ఎంటర్ అయిపోగానే సెకండ్ లెఫ్ట్ డెడ్ ఎండ్ మనకి Rajalakshmi Textiles India Private Limited shop అయితే లొకేట్ అయి ఉంటుంది. గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇంక ఈరోజు వెళ్ళి అన్న దగ్గరికి వెళ్ళిపోయి వెరైటీస్ చూసేద్దాము. ఇంత బల్క్లో ఎన్ని వెరైటీస్ అనేవి చూపించలేము, జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తాం. ఓకే అన్న, ఈరోజు ఏ వెరైటీ చూపిస్తున్నారు?
టోటల్ సింథటిక్ ఐటమ్, ఈ ఫ్లోర్లో కొంచెం synthetic item, fancy item, dola silk, super net Kota cloth, ఈ టైప్లో వెరైటీస్కి అట్లా రన్నింగ్ ఉంది. జిమ్మి చూస్ దీనికి చాలా వెరైటీస్గా మన దగ్గర వస్తుంది. ఇది కొంచెం కొన్ని వీడియోల గురించి చూపిస్తున్నాం. మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉంది చూడండి. ఇది సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది, వన్ ఫార్టీ రూపీస్ ఓన్లీ, నూట నలభై రూపాయలు ఓన్లీ వన్ పీస్కి రేట్ పడుతుంది.
నూట నలభై రూపాయల. నేను వన్ నైంటీ నైన్ నుంచి చెప్పానన్నా.
వన్ వన్ నైంటీలే బాక్స్ ఐటమ్ మన దగ్గర వస్తుంది. ఇది ఇవి అయితే లూజ్ ఐటమ్ ఉంది.
ఆహా, ఓకే
ఫార్టీలో మన దగ్గర స్టార్టింగ్ ఉంది, నూట నలభై రూపాయలు స్టార్టింగ్ ఉంది.
ఓకే.
సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది.
కోట,
ఆల్ ఓవర్ sarees ఎట్లా ఇచ్చినారు చూడండి.
అవును,
దీనికి బ్లౌజ్ ఎట్లా ఇచ్చినారు ఇది కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో సూపర్ నెట్ ఆపోజిట్ కాంట్రాస్ట్ గా బ్లౌజ్ ఇచ్చినారు.
కాంట్రాస్ట్ బ్లౌజా? Okay
offer item offer rate ఇస్తాను, చాలా బెనిఫిట్ ఇస్తాను. గిఫ్ట్ ఐటమ్ సెపరేట్ గా ఇస్తాను. ఈ టైప్ లో సారీ చూడండి. ఇది కలర్ మ్యాచింగ్ డిజైన్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది. ఇది కాకుండా అట్లా బండల్ టు బండల్ వస్తుంది చూడండి. ఏ టైప్ లో బండల్ టు బండల్ వస్తుంది. ఈ టైప్ లో చూడండి డిజైన్ అలగ్ అలగ్ వస్తుంది.
ఓకేనా,
పది పీస్ బండల్ వస్తుంది. పది పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. One piece rate only one forty include G S T. Super net Kota cloth చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది.
okay
క్వాలిటీ గురించి అస్సలు డౌట్ లేదు. డిజైన్ మోడల్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది, ఒకలాగా ఏం రాదు. ఈ టైప్ చూసుకోవచ్చు. sarees టోటల్ ఒకసారి sarees ఓపెన్ చేస్తాను. టోటల్ కోటా క్లాత్ కోటా క్లాత్ వస్తుంది. సింథటిక్ సింథటిక్ వస్తుంది. అట్లా సెట్ వైజ్ ఉంది, మిక్స్ ఏం కాదు.
ఓకే
డిజైన్ అయితే అలగ్ అలగ్ వస్తుంది అట్లా.
ఓకేనన్నా, Only one forty.
Only one forty starting rate మన దగ్గర ఉంది.
నెక్స్ట్
ఇది చూడండి ఫాయిల్ ప్రింట్ టైప్ లో వెరైటీస్ గా మన దగ్గర ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫాయిల్ ప్రింట్ లే ఈ టైప్ sarees చూడాలా. sarees కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. ఈ టైప్ sarees చూడండి మేడం. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు.
పళ్ళు, okay.
Gap Border fancy type లో వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ అట్లా లైన్స్ ఇచ్చినారు. సిల్వర్ చూడండి, సిల్వర్ లైన్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ డిఫరెంట్ గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది.
ఇది బ్లౌజ్ అండి.
చాలా best collection ఉంది.
Okay,
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా అంతా ఉంది, ఇది కూడా మీకు చెప్తాను. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ రెండు వందల పదిహేను రూపాయలు.
two fifteen rupees.
Only only two fifty rupees. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
Okay,
రెండు పదిహేను వన్ పీస్ మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి మన దగ్గర డోల్లా.
డోలా,
డోల్లాలో మన దగ్గర వెరైటీస్ ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది. మార్కెట్ లో డిఫరెంట్ వెరైటీస్ ఉంది మన దగ్గర.
అవును,
ఈ టైప్ చూసుకోవచ్చు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. జిగ్ జాగ్ ఫ్యాన్సీ డిజైన్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, latest డిజైన్.
ఓకేనా,
ఇది పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇది డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఎట్లా ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు.
Okay,
Best collection, best varieties గా ఉంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఒకసారి మీకు చూపిస్తాను. బెస్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది డిజైన్ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది వన్ పీస్ కి ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు.
టూ ఫిఫ్టీయా?
Only two fifty rupees Dola silk.
two ఫిఫ్టీలో డోలా ఫ్యాన్సీ అండి.
క్వాలిటీ కూడా హై క్వాలిటీ ఉంది, నార్మల్ క్వాలిటీ ఏం కాదు.
అవును, హై నాకు
లోకల్ క్వాలిటీ కావాలని one eighty one ninety two హండ్రెడ్లో కూడా వస్తుంది. ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీకి చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెన్స్ ఉంటుంది.
కంపారిజన్ చేసిన క్వాలిటీ డిఫరెంట్ ఉంది. ఇది one piece rate only two fifty, only two fifty rupees.
Two fifty rupees అండి. Okay, so next variety అండి, ప్యూర్ లెనిన్ అనమాట.
లెలియన్లే అట్లా సిల్వర్ బార్డర్ ఇచ్చినారు, లెలియన్లో ఉంది. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి.
సిల్వర్ జరీ బార్డర్.
ఇది ఆల్ ఓవర్ sarees కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లాస్ట్ వరకు ఎండింగ్ వరకు సారీ చూసుకొచ్చి బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఓకే,
ఇదే అయితే అట్లా ఉంది డిజైన్ కలర్ మ్యాచింగ్ మొత్తం ఒకేలాగా ఏం లేదు. టోటల్ డిజైన్ కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. Different different design different different model ఉంది. One piece rate only three twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు వన్ పీస్ మనది ఒక చీరలకి రేట్ పడుతుంది త్రీ ట్వంటీ ఫైవ్.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలండి.
చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
కానీ సెట్ సెట్ తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఇవ్వరు, నో రీటైల్.
అవునా, సెట్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది మన దగ్గర. Contrast opposite border opposite varieties ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, బార్డర్ కూడా చూసుకోవచ్చు. పళ్ళుకి చూడండి, పళ్ళు లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవును,
కాంట్రాస్ట్ బార్డర్ సరోజ్కి బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది.
ఈ టైప్ లో బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. చాలా హైలైట్ గా ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఓకే,
ఈ టైప్ సారీ చూసుకొచ్చి దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా అట్లా బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ సరోజ్కి బార్డర్ ఇచ్చినారు.
ఇది మనకి బ్లౌజ్.
దీనికి sarees ఆల్ ఓవర్ గీత లైన్స్ ఇచ్చినారు, రెయిన్బో లైన్స్ టైప్ లో ఇచ్చినారు.
ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, colour matching six colour matching వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్, డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కేవలం.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
అవును. సో నెక్స్ట్ కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి.
ఇక్కత్ ప్రింట్ పోచంపల్లి టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Fancy varieties all over lines కూడా ఇచ్చినారు.
అవును,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్వాలిటీ ఫుల్ బెస్ట్ క్వాలిటీ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ టూ టెన్ రూపీస్, రెండు వందల పది రూపాయలు ఓన్లీ.
రెండు వందల పది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు.
ఓకే,
ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చినారు. sarees పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చినారు.
చూడండి అసలు ఎంత బాగుందో చూడండి.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి.
అవును,
ఈ type design different different colour matching వస్తుంది. ఇది కూడా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. రెండు వందల పది రూపాయలు only two ten one piece rate, include G S T, no G S T.
okay,
మళ్ళీ ఈ టైప్ లో colour matching eight colour matching వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, డోలా సిల్క్ లే వెరైటీస్ ఉంది.
డోలా సిల్క్ ప్యూర్లో.
ఈ టైప్ లో వెరైటీస్ చూసుకోవచ్చు. ఇది కూడా ఈ టైప్ లో పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. హైలైట్ గా పళ్ళు ఇచ్చినారు, గే బార్డర్ ఇచ్చినారు. ఇప్పుడు గే బార్డర్ లో మంచిగా రన్నింగ్ ఉంది ఈ టైప్ లో. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూపిస్తున్నాను. ఈ టైప్ sarees ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి.
ఇది బ్లౌజ్.
దీనికి కూడా అట్లా గీతలు ఇచ్చినారు, గే బార్డర్.
చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, శారీలో వచ్చిన కలర్ కానీ డిజైన్స్ కానీ.
ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ వస్తుంది, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ లో colour matching total different different colour matching ఇస్తున్నారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ మేడం ఇది only two eighty five rupees, only రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
రెండు వందల ఎనభై ఐదు రూపాయలు డోలా సిల్క్లో
ఈ డోలా సిల్క్ హైలైట్ బార్డర్ ఉంది, రేట్ల పట్టి
పళ్ళు బోర్డర్ కూడా చూడొచ్చండి, చాలా డిఫరెంట్గా ఉంది. Only for two eighty five rupees.
only two eighty five rupees.
Okay అన్న. సో నెక్స్ట్ వెరైటీ.
ఈ టైప్ ఈ సిమ్మర్ టైప్లో వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సిమ్మర్ లైన్స్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు, వెరైటీస్గా ఉంది, షైనింగ్గా కనిపిస్తుంది చూడండి sarees. దీనికి ఎగ్జిట్ మోడల్ వస్తుంది, ఓన్లీ ప్లెయిన్గా వస్తుంది.
Okay,
దీనికి అయితే బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ
సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ వస్తుందండి.
వర్క్ బ్లౌజ్ అట్లా ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్గా చూసుకొచ్చి ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. ఈ టైప్లో బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా వాజిబ్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ మనది only two twenty rupees madam, రెండు వందల ఇరవై రూపాయలు ఓన్లీ వన్ పీస్కి రేట్.
రెండు వందల ఇరవై రూపాయలు,
చాలా బెటర్ కలెక్షన్ ఉంది.
చాలా బెస్ట్ ఉందండి. ఓన్లీ ఫర్ టూ ట్వంటీ రూపీస్లో. నెక్స్ట్ కూడా
నెక్స్ట్ ఇది ఫాయిల్ ప్రింట్ మన దగ్గర అందరు మార్కెట్లో కూడా అమ్మినారు, మనం కూడా అమ్ముతూ ఉన్నాం. ఈ ఐటమ్ అయితే కామన్ కూడా అయింది, ఫుల్ కస్టమర్ అడుగుతూ ఉన్నారు. ఆడ మంచిగా రన్నింగ్ ఉంది.
ఓకే, అవును.
అయితే ఐటమ్ ఐటమ్ అయితే ఫస్ట్ రన్నింగ్ ఉంది, దీనికి నో డౌట్. ఈ టైప్లో కలర్ ఆల్ ఓవర్ sarees అట్లా వస్తుంది డిఫరెంట్గా. ఈ టైప్లో కూడా ఫాయిల్ ప్రింట్ ఆల్ ఓవర్ వస్తుంది డిఫరెంట్గా ఉంది. ఇది కూడా దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా అట్లా జార్జెట్ క్లాత్ పైనే అట్లా జార్జెట్ క్లాత్ పైన అట్లా వెరైటీస్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చినారు.
ఓకే, ప్యూర్ జార్జెట్.
ఇది రెడ్ ఫ్లోర్ ఉంది, దీన్ని బట్టి ఇచ్చినారు. హార్ట్ డిజైన్ ఉంది, ఓన్లీ సింగిల్ డిజైన్ ఉంది, ఓన్లీ బ్లాక్ కలరే స్పెషల్, ఓన్లీ ఒకటే కలర్ రన్నింగ్ ఉంది.
అవును. Okay,
rate only మూడు వందల పదిహేను రూపాయలు, Three fifteen only మూడు వందల పదిహేను రూపాయలు one piece rate, only special black.
three fifteen. Okay okay. So next అన్న
ఇది చూడండి ఐటమ్ పేరు ఉంది వదినామ, sarees పేరు ఉంది వదినామ.
వదినమ్మ. వదినమ్మ.
ఈ sarees పేరు ఉంది, చాలా బెస్ట్ గా రన్నింగ్ ఉంది. పళ్ళు కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది.
ఓకే,
ఈ టైప్ లో పళ్ళు బార్డర్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
అవును.
ఇక్కత్ ఫ్రంట్ ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. Batik print all over sarees batik print ఉంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే, కాంట్రాస్ట్గా వస్తుంది.
దీనికి sarees కి చిన్న చిన్న ఫ్లవర్ టైప్ లో కనిపిస్తుంది, బాటిక్ ప్రింట్ టైప్ లో కనిపిస్తుంది. ఇది బాటిక్ ఫ్లవర్ ఉంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ కూడా కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది. నైన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. మనం ఎయిట్ పీస్ అట్లా సెట్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only two eighty five rupees, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఓన్లీ మేడం.
రెండు వందల ఎనభై ఐదు. అవునా, చాలా బెస్ట్ అండి.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఆఫర్ ఐటమ్ రేట్ ఇస్తాను, ఆఫర్ లెక్క రేట్ ఇస్తాను. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
Only for two eighty five రూపీస్లో.
ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది చూడండి. మొత్తం పదిహేను కలర్ మ్యాచింగ్ మనకి దీనికి వస్తుంది. ఇంకా దీనిలో డిజైన్ కూడా దొరుకుతుంది. బాగుంది బార్డర్ త్రీలో త్రీ ఫోర్ డిజైన్ అలగ్ అలగ్ వస్తుంది, అలగ్ అలగ్ మోడల్ వస్తుంది.
సెట్కి అయితే ఎన్ని కలర్స్ అన్న?
మొత్తం ఫిఫ్టీన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, fifteen Colour matching వస్తుంది.
Fifteen colour.
మొత్తం అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇదే ఒక ఐటమ్ చూడండి, జిమి షూస్ ఐటమ్ పేరు ఉంది మన దగ్గర. Jimmy shoes
Jimmy Choo.
అవును.
ఈ టైప్ చూసుకోవచ్చు. ఇది టిష్యూ టైప్లో వస్తుంది వెరైటీస్గా. ఈ టైప్లో sarees ఆల్ ఓవర్ అట్లా కట్ వర్క్ టైప్లో బార్డర్ వస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ sarees అయితే ఇది ప్లెయిన్గా అట్లా వస్తుంది చూడండి, ప్లెయిన్గా వస్తుంది.
ఓకే.
దీనికి అయితే బ్లౌజ్ కూడా డిఫరెంట్గా చికెన్ వర్క్ టైప్లో వస్తుంది.
Chicken work.
Chicken work ఈ టైప్లో బ్లౌజ్ చూసుకోవచ్చు. చికెన్ వర్క్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది.
Okay.
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది.
మూడు వందల ఎనభై ఐదు.
దీనిలో ఎక్కువలో కూడా ఉంది, తక్కువలో కూడా ఉంది.
ఓకే.
క్లాత్ని బట్టి రేట్ వస్తుంది.
డిజైన్ ఫ్యాబ్రిక్ని బట్టి రేట్ ఉంటాయండి జిమ్మిచూలో మీకు.
అవునా, ఈ టైప్లో అలగ్ అలగ్ వస్తుంది సారీ చూసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఒక్క డిజైన్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి. దీనిలో ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంది, ఇంకా ఎక్కువ రేట్లో కూడా ఉంది. మన క్లాత్ని బట్టి రేట్ పడుతుంది.
ఓకే అండి. ఈ sarees కాస్ట్ అయితే three eighty five rupees.
Three eighty five rupees.
Next అన్న.
ఇది చూడండి, ఆల్ ఓవర్ sarees అట్లా వివింగ్ లైన్స్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
స్టార్టింగ్ బార్డర్ కిందకి ఇచ్చినారు. రేట్ కూడా రీజనబుల్ ఉంది. ఐటమ్ బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ sarees ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు అట్లా sarees ఇచ్చినారు.
అది బ్లౌజా?
ఇది బ్లౌజ్ అట్లా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ sarees చూడాలి, ఏ టైప్ sarees చూసుకోవచ్చు.
ఓకేనా.
రీజనబుల్ రేట్ ఉంది, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంది. ఒక్కో sarees రేట్ పడుతుంది మనకి రెండు వందల పది రూపాయలు.
Two ten rupees only.
Only two ten rupees one పీస్కి రేట్ పడుతుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ అలగ్ అలగ్ వస్తుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి. ఈ type colour matching only two ten rupees.
Only for two ten రూపీస్లో అండి.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇది చూడండి, అట్లాంటి పాం పాం టైప్లో డిజైన్ వస్తుంది కిందికి బార్డర్కి. ఈ టైప్ sarees ఒకసారి ఓపెన్ చేస్తాను.
చాలా బాగుందండి స్పెషల్.
ఈ టైప్లో ఉంది సారీ చూసుకోవచ్చు మీరు. ఈ టైప్ సారీ చూడండి మేడం, ఆల్ ఓవర్ sarees కిందికి బార్డర్ అట్లా వెరైటీస్కి
ప్యూర్ మనకి లైట్ వెయిట్ జార్జెట్ మీద చక్కగా ఇలా మనకి డిఫరెంట్గా వస్తుందండి బోర్డర్లో.
ఈ టైప్లో వెరైటీస్కి న్యూ వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. చాలా బెటర్గా రన్నింగ్ ఉంది. ఈ డిజైన్ అయితే మన దగ్గర particular parcel to parcel running ఉంది. దీనికి బ్లౌజ్ ఎట్లా ఇచ్చినారు ఇది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఈ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు. ఇది చూడండి, అట్లా చికెన్ వర్క్ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది చూసుకొచ్చి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
ఓకే.
దీనికి ఒక్కో డిజైన్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో సారీ చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఓకే.
ఈ టైప్లో అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, బ్లౌజ్ కూడా అట్లా all over varieties all over ఇచ్చినాడు. ఇది కూడా మొత్తం సెట్ తీసుకోవాలా.
చాలా చాలా బాగున్నాయండి.
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి మూడు వందల ముప్పై రూపాయలు, three thirty rupees, only three thirty.
అవునా? three thirty రూపీస్లో ఎంత బాగుందో చూడండి. Pure light weight georgette designer sarees.
Georgette cloth, మెత్తటి క్లాత్, ఈ Smooth వెరైటీస్గా ఉంది.
Okay.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
Next
All over full foil print gap border పళ్ళు.
foil print వస్తుందండి. ఇది మనకి పళ్ళు, saree మొత్తం.
ఈ టైప్ sarees ఆల్ ఓవర్ వెరైటీస్కి ఇచ్చినారు. బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. దీనికి Sarees ఆల్ ఓవర్ చూడాలి, sarees కూడా చూసుకోవచ్చు ఏ టైప్లో ఉంది.
Okay.
దీనికి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay.
అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ Colour matching చూడండి, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees only, three fifty.
Three fifty rupees. Okay.
Foil print quality, foil print hundred percent guaranteed quality అయితే.
ఇంకా మన దగ్గర వెరైటీస్ చూడాలా, జార్జెట్లో క్వాలిటీ ఉంది చూసుకోవచ్చు. జార్జెట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది, స్మూత్గా ఉంది, క్వాలిటీ చాలా హైలైట్గా ఉంది.
ఓకే.
ఇది పళ్ళు కూడా చూసుకోవచ్చు, పళ్ళు చూడండి డిఫరెంట్గా ఉంది.
అవును.
ఇది కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన
సిల్వర్ కలర్ మనకి, అది కూడా weaving border అండి.
weaving border particular design డిఫరెంట్గా వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా స్మూత్ వెరైటీస్గా ఉంది. క్వాలిటీ గురించి అసలు డౌట్ లేదు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన ఈ టైప్లో.
బ్లౌజ్
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి rate only four ninety five rupees, తొంభై ఐదు రూపాయలు.
నాలుగు వందల తొంభై ఐదు రూపాయల్లో.
క్వాలిటీ చాలా స్మూత్గా ఉంది.
అసలు వెరైటీస్ అయితే చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. ఇంకా మనకి ర్యాక్స్లో కానీ ఇలాంటి వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ ఒక ఐటమ్ మన దగ్గర ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది అయితే ఓన్లీ sarees ప్లెయిన్గా ఇచ్చినారు.
ఓకే.
ప్లెయిన్ sarees పైన అట్లా చూడండి, ఈ టైప్లో ప్లెయిన్ sarees ఇచ్చినారు. కిందే పైన బిస్కోస్ బార్డర్ ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా.
చిన్న సార్.
ఓన్లీ రసగుల్లా ఐటమ్ పేరు ఉంది, ఐటమ్ పేరు ఉంది రసగుల్లా.
ఓకే.
డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, ప్లెయిన్గా ఉంది. ఈ టైప్ sarees చూసుకొచ్చి టోటల్ వెరైటీస్గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వెరైటీస్గా ఇచ్చినారు చూసుకొచ్చి.
మొత్తం కూడా చక్కగా ఫ్లేవర్ ఫ్లేవర్ బంచెస్ లాగా ఇచ్చేసారు.
ఈ టైప్లో ఫ్లోర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకొచ్చి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు ఈ టైప్లో. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఉంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఈ టైప్లో ప్లెయిన్గా ఇచ్చినారు sarees అయితే.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నారు.
వన్ పీస్కి రేట్ పడుతుంది మేడం మనకి ఇది only two sixty five rupees, రెండు వందల అరవై ఐదు రూపాయలు ఈ సారీ చూడండి.
రెండు వందల అరవై ఐదు.
ఈ type two sixty five rupees. ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి.
ఓకే అన్న. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ నుంచి అసలు ఒక్కసారి చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఓన్లీ ఇన్ సెకండ్ ఫ్లోర్ సెక్షన్లో. ఇంకా షాప్కి విజిట్ చేస్తే మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ కూడా, అంటే మీకు ఎంత రేంజ్లో కావాలి, ఎలాంటి వెరైటీస్ కావాలి అనేది అన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా చాలా బెస్ట్ ప్రైస్లో అయితే దొరికిపోతాయి. మేము వీడియోలో అనేది జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపిస్తున్నాము. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే మీకు ఏదైనా వెరైటీ నచ్చితే కూడా దాని స్క్రీన్ షాట్ తీసుకొని పేమెంట్ చేసేసి ఆర్డర్ చేసుకోవచ్చు.
ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాను. All over India, all over world supply చేస్తాను. టోటల్ మాల్ పంపిస్తే మాది రెస్పాన్సిబిలిటీ. మీకు ఇంటికి మాల్ వస్తే వరకు మాది రెస్పాన్సిబిలిటీ, ట్రాన్స్పోర్ట్ పంపిస్తే వరకు టోటల్ మాది రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. కంటిన్యూ మన వీడియో ఈ ఫ్లోర్లో ఈ ఛానల్ పైన వస్తుంది, మీరు చూస్తూ అర్థమవుతుంది. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.
Thank you అన్న, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.